ఇంకోండి ఇదంతా పక్కన పడేసి ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే వంకాయ కుక్క మట్టలు అయితే వండుతున్నాను.
పడిపోతుంది.
కూర ఎలా వండాలన్నది వీడియో వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇవే కుక్క మంటలు అంటారంట. వీటిని వంకాయలు వేసి అయితే వండుతాను. ఇప్పుడు ఎలా వండుతాను అన్నది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. వీడియో పూర్తి వరకు పూర్తిగా చూడండి. వంకాయలు ఎలా సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా నల్లబడకుండా ఉంటాయి, కసకడకుండా ఉంటాయి ఇలా సాల్ట్ వేసుకుంటే. వంకాయలు దాంట్లో తీసేసుకుంటున్నాను. ఇంకోండి ఇప్పుడైతే గ్యాస్ మీద దాగ పెట్టేసుకుని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఎక్కువ వేసుకోవాలి నూనె. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను. వీటితో పాటు వంకాయలు కూడా వేసేస్తున్నాను. వంకాయలు ఎక్కువసేపు బయట ఉంటే నల్లబడిపోతాయి, చెప్పానుగా కంట వచ్చేస్తాయని. అలా వచ్చేసి ఉడకు అందుకనేసి ఉల్లిపాయలతో పాటే వేపేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఇలా మగ్గేటప్పుడే మనమైతే సాల్ట్ వేసేసుకుందాం ఇందులో. సాల్ట్ వేసిన తర్వాత కలుపుకుంటే తొందరగా మగ్గుతాయి. చూడండి, ఇప్పుడైతే టమాటాలు వేసేస్తున్నాను. ఈ మగ్గిలోపు లోపు అయితే చేపలు బాగు చేసుకుందాం. మూత పెట్టేస్తే ఈ లోపు మగ్గుతూ ఉంటుంది ఇది. చేపలు అయితే బాగు చేసుకుందాం ఇప్పుడు. నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఈ చేపలు అయితే శుభ్రం చేసుకోవాలి. తలకాయలు కట్ట కోయాలి ఇప్పుడు. చూడండి, వీటినే కుక్క మట్టలు అంటారంట. ఈ చేపల పేరు కుక్క కుక్క మట్టలు అంట. వీటిని ఇప్పుడు తలకాయ అయితే తీస్తాను. తలకాయలు మా సైడ్ అయితే వీటిని కుక్క మట్టలు అంటారు. మీ వైపున ఏమంటారో మాకు నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకోండి, ఈ రెక్కలన్నీ ఇలా తీసేసుకోవాలి. ఈ రెక్కలు పక్కన ఉన్న రెక్కలన్నీ కోసేసుకోవాలి ఇలాగా. దీనికి పొలుసు ఏమీ లేదు, అయినా కానీ మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇది కొంచెం మెత్తగా ఉన్నదైతే తీసేసుకుందాం. చూడండి, ఇట్లనైతే శుభ్రం చేసుకున్నాను. ఇంకో చెత్త ఇంకోండి, ఇదంతా పక్కన పడేసి ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. చూడండి, బాగా మగ్గుతున్నాయి. ఈ విధంగా మగ్గుతూ ఉండగా మనం కలుపుకుంటూ ఉండాలి. మాడిపోతాయి కలుపుకోకపోతే. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం, ఇప్పుడు ఇందులోకి సరిపడగా నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాను కదా, కొంతసేపు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా నీళ్లు మరిగిన తర్వాత అప్పుడైతే చేపలు వేస్తాను.
ఎప్పుడు కుడతానంటారు అప్పుడు.
ఇదిగోండి, ఇప్పుడైతే ఈ చేపలు కూడా వేసేసుకుంటున్నాను.
ఇంకో డబ్బు నీకు తెలుసు. ఎక్కడ?
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం.
అంత మాటలు ఎక్కడికి వస్తారు? చిన్నమండ్రా?
చూడండి, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు కూడా ఉడికిపోయి.